హలో అండి, నమస్తే. Welcome to Unlimited Colors. ఈరోజు మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసి మళ్ళీ మేము మా ఊరికి వెళ్తున్నాము. ఎందుకు అంటే ఒక సీమంతం ఫంక్షన్ ఉంది. మా చెల్లెలు అంటే వరుసకు చెల్లెలు అవుతుంది, మా అమ్మ వాళ్ళ మేనమామ కూతురు అనమాట. మా ఊర్లోనే ఉంటారు. అంటే మా అమ్మమ్మ పుట్టిల్లు మా ఊరే. సో అక్కడికి వెళ్తున్నాము. అండ్ మా అక్కకి ఒడిబియ్యం కూడా ఉంది. ఆ రెండు పనులు చూసుకోవడానికి వెళ్తున్నాము. ఆదివారం సీమంతం ఫంక్షను, నేను అది కూడా రికార్డ్ చేశాను. మా ఊర్లోకి ఎంటర్ అయ్యామండి. చెప్పాను కదా, అది జిందాల్ సిమెంట్ ఫ్యాక్టరీ. మేము అంటే మా అన్న వాళ్ళ పిల్లలు, ఇద్దరు అన్నల పిల్లలు నలుగురు అండ్ మా పాప ఫుల్ అల్లరి చేసి ఫుల్ ఎంజాయ్ చేశారు పిల్లలు. అందరం వెళ్తున్నాం ఈసారి. పిల్లల ఆటలు పాటలు వాళ్ళ అల్లరి కేకలతో అసలు 2 డేస్ మాకు ఎట్లా గడిచిపోయిందో కూడా తెలీదు. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇంతకుముందు కూడా చెప్పాను కదా, అక్కడ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ కొంచెం స్పెషల్ అనే చెప్పాలి. చూడండి, స్టార్ట్ అయింది వీళ్ళ అల్లరి. ఇంటి ముందు చాలా ప్లేస్ ఉంటుంది. సో పిల్లలు ఆడుకోవడానికి మాత్రం చాలా కన్వీనియంట్గా ఉంటుంది. మా పాప లోపలికి బయటికి తిరిగి తిరిగి తనకి నడక బాగా వచ్చేసింది. పిల్లల డ్యాన్స్లు, కేకలు, అల్లరి, అబ్బబ్బబ్బబ్బా. మీరు కూడా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ లాగే ఉంటుంది. నేను ఈ క్లిప్ ఒకటి షార్ట్ వీడియో కూడా పెట్టాను. అది కొంచెం ఫాస్ట్ బీట్ లాగా వచ్చింది. ఇందులో చాలా క్లియర్గా వినిపిస్తుంది. మా అమ్మ చల్చల్ గుర్రం అంటే మా పాప చల్చల్ గుర్రం అనేస్తుంది. కొంచెం త్వరగానే మాటలు వచ్చేలాగున్నాయి. మేము ఎత్తుకుంటామంటే మేము అని నలుగురు గోల గోల చేశారు. లాస్ట్కి మా చిన్నన్న కూతురు చిన్న పాప అయితే ఇంకా ఏడ్చేసింది. బట్ వీడియోలో ఏమనిపిస్తుంది అంటే తను మోస్తుంటే ఏడుస్తుందేమో అన్నట్లు అనిపించింది. కానీ తను మోయడానికే ఏడుస్తుంది, నాకు ఛాన్స్ ఇవ్వట్లేదు అని.
మీ అమ్మమ్మ, మీ వెనకబడి మీ అమ్మ.
నిదానంగా రారా.
చల్ గుర్రం.
స్లోగా రారా.
మళ్ళా మళ్ళీ తాడుతున్న ఆట బాగుంటుంది మళ్ళీ.
చిన్నగా విధులా, నిదానంగా రా.
చల్ చల్ గుర్రం, చల్ చల్ గుర్రం.
పడుగుతే కిచ్చుకే కిస్తుంది.
దాదూరా.
చల్ గుర్రం.
చెల్ చెల్ గుర్రం.
చల్ చల్ గుర్రం.
నిదానంగా విధులా.
చెల్ చెల్ గుడ్డిడా.
టాటా టాటా.
చల్ చల్ గుర్రం. చల్ చల్ గుర్రం.
గుర్రం ఇటు రాని.
గుర్రం మీరే వస్తే.
అలసిపోయింది
గుర్రం ఇటు రాని, మా చిన్న గుర్రం ఏడుతుంది.
గుర్రం గుర్రం.
రాని. రాని. రా, రసిగా.
చాలు. గుర్రం. చిన్న అన్వి గుర్రం.
అన్వి.
ఫోటోలో.
ఎందుకమ్మా? ఓ రోజు చూసినా వాయమ్మ ఎంత కష్టపెడతారా అనుకుంటారా?
ఒరే, నువ్వు ఏడుస్తావు.
బరువు అయిందేమో అని ఏడుస్తుంది నాన్న.
చల్ చల్ గుర్రం.
అన్విని కూర్చోబెడతా, అన్వి మీద కూర్చోబెట్టలేదని.
మార్నింగ్ లేచినప్పుడు ఆటలు స్టార్ట్ చేస్తే నైట్ ఇంకా వెళ్ళి పడుకునే వరకు ఆటలేనండి వీళ్ళకి. ఈవెన్ మా నాన్న కూడా వీళ్ళతో ఆడుతున్నారు. చిన్న పిల్లల్లాగా అయిపోయి ఫుల్ ఎంజాయ్ చేశారు అందరూ. ఇంకా ఆడి ఆడి వాళ్ళకి అలసట అనేది లేదు. మేము బలవంతంగా తీసుకెళ్ళి టైం అయింది పడుకుందిరండి అంటే వెంటనే బెడ్ మీద పడుకున్న వెంటనే నిద్రపోయారు వాళ్ళు. అంతేనండి, పిల్లలు బాగా అలసిపోతేనే బాగా నిద్రపోతారు, యాక్టివ్గా ఉంటారు అండ్ హ్యాపీగా ఉంటారు, హెల్తీగా కూడా ఉంటారు. అందరము ఇలా బయట కూర్చొని మూన్ లైట్ చాలా బాగుండింది. అప్పుడు పౌర్ణమి కదా, ఫుల్ మూను చాలా బాగుంది. ఇంటి ముందు ఇంత ప్లేస్ ఉంటే బాగా ఎంజాయ్ చేస్తారండి పిల్లలు ఉన్న వాళ్ళైతే. ఇది మనకి టౌన్లో అంత అనిపించదు, పల్లెటూర్లలోనే ఆ ఆనందం అంతా ఉండేది. అందుకే ఊరికి వెళ్ళాలంటే అంత ఇష్టం మాకు అందరికీ. అందరూ అక్కడ ఆడుకుంటుంటే వీళ్ళిద్దరు అత్త కోడలు కలిసి నైట్ వాక్ వచ్చారు బయటికి.
కార్తిక, ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఇంటికి కొంచెం ఒక 10 అడుగుల దూరంలో ఇలా బోరింగ్ ఉంది, అక్కడ వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. వీళ్ళని చూసి ఆ నలుగురు వచ్చేసారు, ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తారు.
వస్తాయి చూడు ఇప్పుడు.
ఈ మా పాపకి ఏంటి అంటే ఎవరు పెద్దగా టచ్ చేయకూడదు, తనని ఫ్రీగా వదిలేయాలి. వీళ్ళు వచ్చి ఎత్తుకుంటామంటారు. ఆ పిల్లకి కొంచెం విసుగ్గా అనిపిస్తుంది, దూరం వెళ్ళిపోతుంది.
ఏంటి బాబీ,
ఇక్కడ మాత్రం ఒక్కతి బాగా ఎంజాయ్ చేస్తుంది.
బాగున్నాయా?
ఇంకా నలుగురు ఎంటర్ అవుతారు. ఇంకా కాదులే అని మేము పిలుచుకొచ్చేసాం మా పాపను.
బాగున్నాయా కార్తిక?
వాళ్ళందరూ అక్కడ ఆడుకుంటుంటే మీరిద్దరు ఇక్కడ ఉన్నారా?
బోరింగ్ చూపిద్దాము చిట్టి పాపకు. అమ్మా
ఇంకా చాలా తాగింది, ఇంకా తాగుతావా?
తాగు. కింద పడు పెద్దక్క. ఉందా ఇంకో టీ షర్టు? నా అనుకుంటున్నా పిల్ల.
ఫుల్ హ్యాండ్స్ లేదు.
దా దా.
కార్తికా
దా ఇంగరా చాలరా, జలుబు చేస్తుంది.
ఇంకొచ్చేసేయ్.
లాగుతుంటే రావడం లేదు పిల్ల.
అందరు చేరినారు ఇక్కడే మళ్ళీ.
మనం తరంగా మేడంగా. తాగినావా నీళ్ళు? తాగినావనే నీళ్ళు అయినావా? బట్టలు తడుపుకోకండి, లేవు ఇంకా.
ఇంక ఇది వచ్చేసి సండే రోజు సీమంతం అని చెప్పాను కదా, ఈ అమ్మాయి మా చెల్లి. తన పెళ్లి షాపింగ్కి అప్పుడు మేము వెళ్ళాము. అప్పుడు అంటే ఆ టైంలో నేను కొంచెం ఛానల్ స్టార్ట్ చేసి ఉంటే బాగుండేదేమో, మీకు ఆ షాపింగ్ డీటెయిల్స్ అన్నీ చెప్పేదాన్ని, గోల్డ్ అండ్ శారీస్కి వర్క్ బ్లౌజెస్ అవన్నీ క్లియర్గా చెప్పేదాన్ని. ఇక్కడ మా పెద్దదిన మా అందరిలో తనే కొంచెం బాగా రెడీ చేస్తుంది అందరినీ. చీర కట్టడము, జడేయడము, పూలు పెట్టడము ఇవన్నీ కొంచెం ఎక్స్పర్ట్ మా వదిన. ఇది 9th మంత్లో సీమంతం అండి ఈ అమ్మాయికి. అమ్మగారింట్లోనే చేస్తున్నారు, అత్తగారు వాళ్ళకి లేదు అని చెప్పి ఇక్కడ పుట్టింట్లో చేస్తున్నారు. హాయ్ చెప్తుంది చూడండి మీ అందరికీ. ఇక్కడ నేను ఒక్కదాన్ని ఇవన్నీ అరేంజ్ చేశానండి, పెద్ద కష్టమేం కాదు, బట్ నాకు ఇష్టం అనమాట ఇలా ఇవన్నీ చేయడము. సో ఇవన్నీ ఇలా రెడీ చేశాను. ఎలా ఉంది? బాగానే చేశానని అనుకుంటున్నాను. అంటే ఇంతకుముందు మా మేనమామ భార్యలు వీళ్ళు చేసేవాళ్ళు మా అందరికీ, ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ మేమన్నమాట ఇవన్నీ చేయడానికి. సింపుల్గా ఇలా డెకరేట్ చేసి స్టార్ట్ చేశారు. 5 రకాల స్వీట్స్, ఫ్రూట్స్ అండ్ కారంగా అంటే కారం పుల్లలు అవన్నీ, గాజులు, పసుపు, గంధం, కుంకుమ ఇవన్నీ పెట్టారు. మా అన్న పిల్లలు మాత్రం ఎప్పుడెప్పుడు స్వీట్స్ తీసుకుందామా తిందామా అని రెడీగా ఉన్నారు వాళ్ళు. రిలేటివ్స్ అంతా వచ్చేసారు. ఇక్కడ ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వరుసకు మాకు పిన్ని అవుతుంది, కానీ మాకేంటో చిన్నప్పటి నుంచి అక్క అని అలవాటైపోయింది. సో అక్క అది ఏంటి చల్లదనం అని పెరుగు అవి పెడతారు కదా, ఫస్ట్ అది స్టార్ట్ చేసి అమ్మాయికి చీర ఇచ్చి నెక్స్ట్ మిగతా వాళ్ళంతా పెడతారు. ఇక్కడ అక్క స్టార్ట్ చేశారన్నీ పసుపు పూసేసి కుంకుమ గంధం రాసి పూలు పెట్టి గాజులు ఎక్కిచ్చేసి నెక్స్ట్ పెరగన్నం పెడతారు. అలాగే ఏదైనా స్వీట్స్ పెడతారు. అలా వచ్చిన రిలేటివ్స్ గెస్ట్లు అందరూ పెట్టారు, గిఫ్ట్స్ ఇచ్చారు. గిఫ్ట్స్ ఇచ్చేవాళ్ళు. ఫొటోస్ తీసుకోవడం పెద్ద ఫన్నీ కదా, మనం ఏంటో న్యాచురల్గా చేస్తూ ఉంటాము, వాళ్ళు ఇలా చూడండి ఇలా చూడండి అని ఒక్కదాన్ని రెండుసార్లు చేపిస్తారు. కొంతమంది చిరాకు పడతారు, కానీ మనం ఆ మెమొరీస్ కోసమే కదా ఫోటోగ్రాఫర్ని పిలిచి అదే పనిగా ఫొటోస్ తీసుకుంటాము. సో మనం కూడా కొంచెం విసుగు పడద్దు. ఇలా ఫంక్షన్ స్టార్ట్ అయ్యిందండి. అందరూ పెట్టిన తర్వాత ఫైనల్గా మేము ఒక గ్రూప్ ఫోటో లాగా తీసుకున్నాము. మేము అక్క చెల్లెళ్ళము, వదిన, మేనమామ భార్యలు అందరూ కలిసి. అండ్ మధ్యలో ఒక పెద్ద ఆవిడ సీమంతం సాంగ్ లాగా ఒక సాంగ్ పాడారనమాట. ఇక్కడ మా అన్న పిల్లలతో ఫస్ట్ స్టార్ట్ చేయించామన్నమాట. పిల్లలే కదా ముందు చేయాల్సింది, వాళ్ళకి అంటే వాళ్ళ మనసు చాలా నిర్మలంగా ఉంటుంది, వాళ్ళకి ఎలాంటి కోపాలు ఏమీ ఉండవు. వాళ్ళతో చేస్తే మాత్రం నాకు నిజంగా బ్లెస్ లాగే అనిపిస్తుంది. నలుగురు పెట్టేశారు. నలుగురు పెట్టేసి ఒక్కొక్కరు రెండు రెండు స్వీట్స్ పట్టుకొని పోయినారు, కానీ అవి తినలేకపోయినారు. మళ్ళీ వాటిని పెద్దవాళ్ళకి ఇచ్చేసి పాపం వాళ్ళు తినలేక ఇంతేనండి పిల్లలతో గోలా. వీళ్ళ నలుగురిని ఫొటోస్ తీపిచ్చి వీళ్ళని పంపించేసాం బయటికి. ఇంకా మిగతా వాళ్ళంతా పెట్టేశారు. ఆ అమ్మాయిని ఆశీర్వదించి వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఇచ్చి ఇలా జరిగిందండి ఫంక్షన్ మొత్తం.
అరా కొడుకు ఓటవలి ననసు నీ కోరి వెంటి కొన్నాళ్ళు గోపురములు కొనియాడుతురు. గోపాలుడు నా కోరిక తీర్చను వెతుకుందురా కృష్ణ నా వెదకుల నందును రారా. నందును భాగ్యము ఎంత కొరకై కలుగు తినిప్పుడు కన్న తల్లిని కనులను బ్రోవం వెతుకుందురా కృష్ణ నా వెదకుల నందును రారా. దుష్టకంసులను నెరసి నిన్ను దూరము నీచిని తల్లి, దుష్టకంసులను నెరసి నిన్ను దూరము నీచిని తల్లి, వెతుకుందురా కృష్ణ నా వెదకు.
ఇదేనండి మా గ్రూప్ ఫోటో చెప్పాను కదా. ఇలా జరిగిందండి ఫంక్షన్ మొత్తం. 2 డేస్ చాలా ఈజీగా చాలా హ్యాపీగా గడిచిపోయాయి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.